Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. చెప్పనుగా ఏదైనా షాపింగ్ చేస్తే ఫస్ట్ మీ అందరికీ చూపించేయాలి, ఎలా ఉన్నాయి ఏంటని ఫీడ్బ్యాక్ తెలుసుకోవాలనుకుంటాను. సో ఈ మధ్యన కొన్ని ఏంటంటే ఇంట్లోకి ఏదో ఒకటి అవసరం అవుతూ ఉంటుంది. మా వారికి నాకు ఎప్పుడో ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటుంది. అంటూ ఉంటారు, అమెజాన్లో ఏదో బుక్ చేస్తూ ఉంటారు కదా శిరీష, ఒక 6 నెలల పాటు అసలు అమెజాన్ మర్చిపో, నువ్వు ఏమీ కొనకూడదు అంటారు. తప్పకుండా అండి అంటాను. కరెక్ట్గా 6 డేస్, ఒక 1 వీక్ లోపల ఏదో ఒక ప్రోడక్ట్ అవసరం అని చెప్పని, అది కాదండి ఇది అవసరం అవసరం అని చెప్పని కొడతాను. సరే ఇలా చాలా రోజులు చూస్తూనే ఉన్నారు. లేదు ఇంక మళ్ళీ శిరీష ఇంక 3 మంత్స్ అసలు నువ్వు ముట్టుకోకూడదు, నీకు తగ్గించాను కూడా టైము, అసలు ఇంకేం కొనకూడదు, కామ్గా ఉండాలంటూ ఉంటారు. అలాగే అండి అసలు చూడండి చూస్తూ ఉండండి, అసలు కొన్నే కొన్ని ఏమీ అని చెప్పి అంటాను. మళ్ళీ ఏదో ఒక అవసరం అవుతుంది. అంటే ఇంట్లో ఇంక చెప్పానుగా మనకి పిల్లలకి ఇంట్లో చెప్పులు, అసలు ఇంకా మందులు ఏదైనా సరే బ్యూటీ ప్రొడక్ట్స్ కానీ ఇంట్లో వెజల్స్ కిచెన్కి సంబంధించినవి అన్నీ ఇంకా అంటే బయటకంటే ప్రత్యేకించి ఒక్కొక్క షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. అదే అమెజాన్లో అయితే అన్నీ కళ్ళ ముందు ఉంటాయి, మనకి ఏది కావాలో టక్కున అది కొట్టచ్చు. జ్యువెలరీ కానీ లేకపోతే టైలరింగ్ సంబంధించిన కానీ ఎవ్రీథింగ్. నాకేంటంటే హ్యాపీగా ఇంట్లోంచి చేసేసుకోవచ్చు కదా, నచ్చింది ఎక్కువ సెలెక్షన్ ఉంటుంది మనకి, చూస్ చేసుకోవచ్చు అని చెప్పి నాకైతే ఇష్టపడతాను. 3 మంత్స్ కొనకంటారు కాబట్టి 3 డేస్లోనే ఏదో ఒకటి మళ్ళీ బుక్ చేస్తూ ఉంటాను. సో అది కూడా అవుతూ ఉంటుంది. ఈసారి నుంచి 1 మంత్ ఇంక తగ్గించేస్తున్నారు పాపం మా వారు నా బాధకి. 1 మంత్ అసలు మీకు ముట్టుకోకూడదు అంటారు, చూస్తూ ఉండండి అస్సలు ఇంక కొన్నంటాను. అలా పక్కన ఉండగా ఇంకోటి ఏదో గుర్తొస్తుంది అంటే మర్చిపోతానేమో అని కార్ట్లో పెట్టుకుంటూ ఉంటాను. నాన్న అమ్మ అప్పుడు నువ్వు చెప్పావు అప్పుడే కొట్టేసింది నాన్న చూడంటూ ఉంటారు మా పిల్లలు. ఏమనరు కానీ ఊరికే అంటే ఏదో అవసరం అది తీసుకుంటూ ఉండు అంటూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే అవసరమైనవే కొంటాం మనం కూడా, వేస్ట్గా ఏం కొనం. బెడ్షీట్స్ లేకపోతే ఏదో పిల్లల కంఫర్ట్స్ లేకపోతే సంథింగ్ వేరే అన్నీ ఇంట్లోకి అవసరమైన ఏంటంటే ఇప్పుడు మనం అవే బజార్కి వెళ్ళి కొనట్లేదు, దాన్ని ఏంటంటే ఆన్లైన్లో కొంటున్నాం అంతే తేడా. షాప్కి వెళ్తే ఇంకొక 4 కళ్ళ ముందు కనబడితే ఇంకా ఎక్కువ కొంటామేమో, ఇదైతే మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుని కొంటాను. సో అలాగ కొన్ని తీసుకున్నాను అనమాట ఇంట్లోకి అవసరమైనవి. సో అవన్నీ మీకు ఫటాఫట్ చూపించేస్తాను. ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీటి లింక్స్ కూడా ఇస్తాను, మీకు ఏదైనా యూజ్ అయితే కనుక ఒకసారి చెక్ చేయండి. మీకు అవసరం ఉంటేనే కొనండి, మళ్ళీ సిరీస్ చెప్పిందని కొనకండి. మళ్ళీ మీ హస్బెండ్స్ కూడా అదిగో నువ్వు కూడా 3, 6 months, 3 months, 1 month, 1 week అని వచ్చేస్తారు. అందుకని అవసరం అఫ్కోర్స్ ఆడవాళ్ళందరూ మన ఇంట్లోకి ఏది అవసరమో అవే కొంటాము. వాళ్ళు కూడా సరదాగా అంటూ ఉంటారు అంతేను. ఒక్కొక్కసారి ఏంటంటే వెంట వెంటనే కొనాల్సి వస్తాయి కొన్ని, అందుకని అంతే చిన్నగాను. సో ఫస్ట్ వచ్చి నేను ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ చూపిస్తాను. ఎవరికైనా ఫంక్షన్కి వెళ్ళొస్తే అవి ఏమి ఇచ్చారు మనకని ఒక చిన్న యాంగ్జైటీ ఉంటుంది కదా. ఇది ఒక గ్లాస్ జార్ ఇచ్చారు, భలే ఉంది, నాకు బాగా నచ్చింది. ఏదన్నా మనం స్టోర్ చేసుకో చక్కగా బోర్డని పడతా ఇంచుమించుగాను. With lid, gold colour lid వచ్చింది.
ఇలా జస్ట్ ప్రెస్ చేసేయడమే. బాగుంది కదా, నాకు కూడా బాగా నచ్చింది. ఇది జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే బ్లౌజ్ పీసు, తాంబూలం అన్నీ పెట్టించారన్నమాట మా పిన్ని గారు వాళ్ళు. అందుకని ఇది చూపించేసాను ఫస్ట్ మీకు. ఇప్పుడు నెక్స్ట్ అమెజాన్లో తీసుకున్నవి అంటే చూపిస్తాను. ఫస్ట్ జ్యువెలరీ చూపించేస్తాను. అంటే ఇది అమెజాన్ కాదు, ఒకటేమో ఆన్లైన్లోను, ఒకటేమో మామూలుగా షాప్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన హౌస్ హోల్డ్ ఐటమ్స్ దగ్గరికి వెళ్దాం. యాక్చువల్గా ఈ బుట్టలు కలర్ కలర్ బుట్టలు వస్తున్నాయి ఇప్పుడు, చాలా బాగుంటున్నాయి. చెప్పానుగా ఇన్స్టాగ్రామ్లో ఏదో స్క్రోల్ చేస్తూ ఉంటాను, మ్యాచింగ్స్ పిచ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తాం, ఈ చీరలకు మ్యాచింగ్ లేవు అని అనుకుంటాం కదా, అవే కొంటూ ఉంటాను. సో వైట్ కలర్లో సింపుల్గా ట్రెండీగా ఉన్నవి, అంటే ఎప్పుడు ఒకలాంటి బుట్టలే కాకుండా ఇలా సింపుల్గా వేరేలాగా ఉంటాయి అని చెప్పని తీసుకున్నవి ఇవి. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. మొత్తం మీనా వర్క్ అంటాం కదా మనం, అలా ఉన్నట్టుగా ఉన్నాయి చుట్టూరంతాను. కిందేమో వైట్ పర్ల్స్ ఏంటంటే హ్యాంగ్ అవుతున్నాయి ఇలాగ. సైజ్ కొంచెం బాగానే ఉంది, మరీ చిన్న సైజ్ ఏం కాదు. ఇది వచ్చి వైట్, సేమ్ ఇదే బ్లూ ఒకటి, ఎల్లో ఒకటి, మూడు. అంటే ఇవి వచ్చి 120 rupees pair, 150 rupees, 120 to 150 rupees అంతే పెయిరు. ఇవి వచ్చి ఎల్లో. యాక్చువల్గా ఈరోజు శారీకి అయితే బాగా సూట్ అవుతాయి. ఎల్లో అండ్ గ్రీన్, మెరూన్ కూడా ఉంది కాంబినేషను. సో వీటికైతే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. సేమ్ ఇదే ఇంకొక బ్లూ కలర్ ఉంది, అది ఎక్కడ పెట్టాలో కనిపించలేదు. సో అందుకని అదైతే వాడేశాను. ఈ రెండు అంటే ఇంకా పెట్టుకోలేదు, కొత్తగా ఉన్నాయి కదా అని చెప్పని చూపిస్తున్నాను మీకు. సైజ్ కూడా బాగుంది, కొంచెం లైట్ వెయిట్, మనకి హ్యాపీగా డ్రెస్సెస్ కానీ ఏదైనా శారీస్ కానీ మనం సింపుల్గా ఇలా హోల్డ్ చేయొచ్చు. అంటే ఎక్కువ మనకి హెవీగా అనిపించదు. నాకైతే ఇవి బాగా నచ్చాయి ఇవి. సో మీనాకారి వర్క్ పోదు, ఎనామిల్ మొత్తం అంతా చాలా బాగుంది యాక్చువల్గాను. ఇవి ఇప్పుడు పెట్టేసుకుంటా. సో ఇవి పెట్టేసుకున్నాను, నాకు కూడా ఇవి బాగా నచ్చాయి. లైట్ వెయిట్ సింపుల్గా ఉన్నాయి, పైగా మ్యాచింగ్ కూడా అయ్యాయి. ఎందుకంటే కొంచెం గ్రీన్ కూడా బ్లూ షేడ్లోనే ఉంది. సో ఇలాంటి శారీస్కి ఏంటంటే కొంచెం మన ఫ్యాన్సీ శారీస్కి ఇలాంటివి అయితే బాగుంటాయని అనిపించింది. At the same time white కూడా అంతే, బ్లూ కూడా అంతే. మూడు పేర్స్ కలిపి నాకు 430, 450 ఎంతో పడ్డాయి. షిప్పింగ్ లేదు. ఏ వెబ్సైట్ గుర్తులేదు, చూస్తాను. చూసే ఉంటే మాత్రం మీకు వెబ్సైట్ లింక్ షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి కొంచెం జ్యువెలరీ అంతా నాది చైన్స్ అది ఊడిపోతే ఒక బయట షాప్కి వెళ్ళి చేయించుకుంటున్నాను అనమాట. అంటే చిన్న చిన్న అతుకులు అవి ఏదో వేయించుకుంటుంటే అక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ బ్యాంగిల్స్ చూశాను. అంటే నల్ల పూసల బ్యాంగిల్స్ ఇవి మొత్తం, అంటే గోల్డ్ ప్లేట్ మీద నల్ల పూసలు, ఒక గోల్డ్ పూస ఒక నల్ల పూస అన్నట్టుగా వచ్చాయి. ఇవేంటంటే నాకు బాగుంనిపించాయి. అంటే ఏదైనా ఇలా మనం బ్లాక్కి సంబంధించిన అన్నీ వేసుకున్నప్పుడు ఇలాంటి గోల్డ్ గాజులు అయితే బాగుంటాయి అని చెప్పని తీసుకున్నాను. ఇవి 200, 4 బ్యాంగిల్స్ 200 వచ్చి సింపుల్గా ఉన్నాయి. అంటే మొత్తం అన్నీ ఇంకా నల్ల పూసల బ్యాంగిల్స్ అంటాం కదా, ఇంకా అవే మోడలు. ఒక రెండు రెండు అటు ఇటు వేసుకోవచ్చు, లేకపోతే మధ్యలో ఏదైనా బ్యాంగిల్స్ మీద కూడా వేసుకోవచ్చు. మీకు దగ్గర నుంచి మళ్ళీ పిక్ పెడతాను, ఎలా ఉందో చూద్దరు. కానీ ఇవి ఒకటి తీసుకున్నాను. ఏదో అప్పుడప్పుడు సరదాగా వేసుకోవాలి, ఇప్పుడే కదా వేసుకునేది, మళ్ళీ పెద్దాళ్ళు అయిపోతే ఏముందిరే అని అనిపిస్తుంది. అందుకనే చిన్న చిన్న ఆనందాలు ఏమైనా ఉంటే తీర్చేసుకోవాలంతే. నెక్స్ట్ వచ్చి ఒక బుజ్జి అలారం బుక్ చేశాను మా అమ్మాయి కోసం. యాక్చువల్గా ఈ అలారం అసలు ఎప్పుడు అంటే కొందామని అనుకోలేదు. ఈ మధ్యన మా అమ్మాయి ఏంటంటే ఫోన్ పట్టుకెళ్ళిపోతుంది. అమ్మ నాకు అలారం కావాలి, అందుకని నేను ఫోన్ తీసుకెళ్తాను అని చెప్పని చెప్తోంది. ఇలా కాదు, ఫోన్ ఇవ్వకూడదు కదా అని చెప్పని, లేదు నీకు అలారం కొంటారు, తెల్లవారుజామున లేచి నువ్వు చదువుకోవాలంటే అలారం మంచిగా పెట్టుకుందు కానీ అని చెప్పని అలారం బుక్ చేశాను. సో ఇదేంటంటే మోగేస్తుంది, తెగ మోగేస్తుంది. నాకు చిన్నప్పుడు నాకు చదువుకున్న రోజులు గుర్తొచ్చాయి. నేను 10th క్లాస్లో ఉండగాను, అంటే చుట్టుపక్కల ఊళ్ళో బ్రాహ్మణ సంఘం అని ఉంటుంది మాకు. అందులో ఏంటంటే నాకు ఫస్ట్ వచ్చింది మొత్తం 10th class మా చుట్టుపక్కల ఊళ్ళందరిలోకి నాకు ఫస్ట్ వచ్చిందనమాట స్కోరు. అప్పుడు నాకు ఒక చిన్న Alarm clock ఇచ్చారు. అది ఎన్నాళ్ళు నేను చాలా పెళ్ళైన తర్వాత కూడా చాలా సంవత్సరాలు దాన్ని గుర్తుగా దాచుకున్నాను. ఆ తర్వాత మరి ఎటు పోయిందో పోయింది అది. అందుకని నాకు ఎప్పుడైనా ఉంటే కనుక అదే గుర్తొస్తుంది. టైం ఉంటే కనుక ఆ పిక్ కూడా నేను షేర్ చేస్తాను, ఎక్కడో ఆల్బమ్స్లో ఉంది అది. సో నాకు ఆ క్లాక్ చూసుకొని నా 10th class school first కాదు, బ్రాహ్మణ్ సంఘంలో ఫస్ట్ అనమాట. సో నాకు అది మెమొరీలా అనిపిస్తుంది. అందుకని మా అమ్మాయి కూడా ఏదో చదివేస్తాను ఎగ్జామ్స్ వచ్చాయని అంటుందని చెప్పని ఈ బుజ్జి అలారం కొన్నాను. ఇది ఏదో మోగుతుంది బాగానే గట్టిగా. నేను విన్నారు కదా సౌండ్ అలా ఉంది. అది పెట్టుకుని అలారం చదువుతలేదు కానీ మేము కూడా లేచిపోయేలా ఉన్నాము, చూడాలి మరి. సో ఇది ఒక బుజ్జి అలారం. నెక్స్ట్ వచ్చి మాదేమో ఒకటి పింక్ బెడ్రూమ్, ఒకటి బ్లూ బెడ్రూమ్. మీ అందరికీ తెలిసిందే, బెడ్షీట్స్ అంటే ఇంకా పింక్ బ్లూయే, ఇంకో కలర్ వేస్తే అందులో అస్సలు సూట్ అవ్వదు. హోమ్ థియేటర్లో ఆబ్వియస్లీ బ్రౌన్ కలర్ కాబట్టి దానికి తగ్గట్టుగా తీయాలి, అది తక్కువ తీస్తాను. కానీ ఇవేంటంటే ఒక 4-5 టైమ్స్ వాష్ చేసేసరికి క్లాత్ అంతా ఫేడ్ అవ్వడం, లేకపోతే పిల్లో కవర్స్ మారిపోవడం, అందువల్ల మళ్ళీ కొత్త సెట్స్ అవసరం అవుతూ ఉంటాయి. ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినా గెస్ట్లు వచ్చినప్పుడు అబ్బా అన్నీ పాతవే ఉన్నాయి బెడ్షీట్స్ అని అనిపిస్తుందని మళ్ళీ మొన్న ఈసారి ఫిట్టెడ్ బెడ్షీట్ తీసుకున్నాను, కొత్త రకం. అంటే ఇది ఫిట్టెడ్ మొత్తం ఎలాస్టిక్ అనమాట.
ఇలా మొత్తం ఎలాస్టిక్ తోటి వచ్చింది. సో ఫిట్గా ఉంటుంది. ఇంక మనం అస్తమాటు బెడ్షీట్ సర్దుతూ ఉండాలి, ఆ టెన్షన్ ఉండదు. అన్నీ ఫ్లోరలే. సో ఈ బెడ్షీట్ కూడా ఫ్లోరలే తీసుకున్నాం. మా అమ్మాయికి ఏంటంటే పింక్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం ప్లెజెంట్గా ఉంటుంది బెడ్షీట్ కూడా అని చెప్పని లైట్ క్రీమ్కి పింక్ ఫ్లవర్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ పిల్లోస్ వచ్చాయి. బాగుంది అనిపించింది. మా పాకుతా లేకపోతే ఇవే ఇస్తే ఎప్పుడో అప్పుడు తెలియకుండా నూనె రాసుకున్నదో ఏదో స్థలం మాసిందో అంటుకుని బెడ్షీట్స్ ఇవి పాడైపోతున్నాయి, పిల్లో కవర్స్ పాడైపోతున్నాయి. సో డార్క్ కలర్ కాబట్టి పర్వాలేదులే, కొన్నాళ్ళు వస్తే ఏం టెన్షన్ లేదని అనిపించింది. ఇది బెడ్షీట్ అంతా కలర్ ఇలా ఉంది. వేసి మీకు చూపిస్తాను ఎలా ఉందన్నది. సో మొత్తం ఎలాస్టిక్, మొత్తం అంతా ఆల్ రౌండ్ అంతా ఎలాస్టిక్ వచ్చింది. సో ఎంత ఎలాస్టిక్ ఎంత బాగుంది ఏంటనేది వేసి చూస్తే తప్ప నాకు తెలియదు. ఫస్ట్ ఒకటి మోడల్ తీసుకుందాము అని చెప్పని తీసుకున్నాను. ఫ్లోరల్ ప్రింట్ అయితే అదిరిపోయింది, నాకైతే భలే నచ్చింది. ప్లెజెంట్గా ఉంది దుప్పటి. ఇది ఒక బెడ్షీట్ తీసుకున్నాను. నెక్స్ట్ మా బెడ్రూమ్లోకి వచ్చి బ్లూ కలర్.
ఈ బెడ్షీట్ అయితే పింక్ బెడ్రూమ్లో, అంటే ఈ బెడ్రూమ్కి యాప్ట్గా అనిపించింది. వేస్తే కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. పిల్లోస్ కూడా చాలా బాగున్నాయి అనిపించింది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. నచ్చిందా లేదని చెప్పండి. కానీ చాలా పెద్ద సైజు, ఫోల్డింగ్ లోపలికి చాలా చేశాను నేను. యాక్చువల్గా బిగ్ సైజు, బట్ ఓవరాల్గా చాలా బాగుంది.
మాదొచ్చి దానికన్నా ఇంకొంచెం అంటే వైట్ అంటే వైట్ అని చెప్పలేము, క్రీమ్ కమ్ వైట్ అన్నట్టుగా ఉంది. సింపుల్గానే, ఎక్కువ హెవీ డిజైన్స్ అయితే గాడిగా ఉంటుంది, బెడ్రూమ్ అంతా ఏదో హడావిడిగా క్లమ్జీగా ఉన్నట్టు ఉంటుందని నేను కొంచెం సింపుల్ డిజైన్స్ ఇష్టపడతాను. సో ఇది కూడా మరి వైట్ తప్పట్లేదు, ఏం తీసుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఇంకొక ఆప్షన్ ఇది, ఒక వుడ్ వర్క్ అంతా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్ కాబట్టి బెడ్షీట్ కూడా అదే వెయ్యాలి, ఇంకొకటి వేస్తే కాంట్రాస్ట్ బాగోదని చెప్పని. కానీ కాటన్, ప్యూర్ కాటన్ రెండూను. రేటు గుర్తులేదు కానీ డిస్క్రిప్షన్లో నేను లింక్ షేర్ చేస్తాను. ఇది యాక్చువల్గా బెడ్షీట్ అంతా కలర్ వచ్చి సేమ్ పిల్లోస్. ఈ పిల్లోస్ అంటే ఇవి వైట్ వచ్చాయి కాబట్టి కొంచెం కష్టమే. ఇవి పిల్లోస్ సేమ్, ఇంకంతా ఆల్ ఓవర్, ఇంక వేరే ఏమీ లేదు. ప్యాటర్న్ అంతా సేమ్, ఒకటే blue, light blue, dark blue, same మా కబోర్డ్ కలర్ అనమాట. ఇంక మళ్ళీ ఇంక చూసుకోక్కర్లేదు, అప్పుడప్పుడు వేయడానికి అన్నట్టుగా ఉంటుందిలే అని చెప్పని పెద్ద సైజులో తీసుకున్నాను. కొంచెం మళ్ళీ ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఒకటే మోడల్ ఉండడం వల్ల మనం ఎటు తిప్పినా వేసుకోవచ్చు. లేకపోతే కొన్ని కొన్ని ఏంటంటే ఇటు సైడ్ లెంగ్త్ ఎక్కువగా ఉంటుంది కానీ విడ్త్ తక్కువైపోతుంది. సో ఫోల్డింగ్కి కొన్ని కుదరట్లేదు. బాగా బిగ్ సైజ్ తీసుకోవాలి, 7.5 బై 7.5 అలా అంత బెడ్షీట్స్ తీసుకుంటే తప్ప వాష్ చేస్తుంటే 4-5 టైమ్స్ కల్లా ష్రింక్ అయిపోతున్నాయి. సో అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది ఎలా ఉందన్నది చెప్పండి. ఇది కూడా వేసి మీకు పిక్ పెడతాను ఎలా ఉందో చూద్దరు కానీ.
యాక్చువల్గా ఇదైతే పొడుగు చాలా బాగుంది. ముందు చెప్పినట్టే వెడల్పు ఏంటంటే ఎక్కువ లేదు, అంటే అంత పెద్దది కాదు. పింక్ బెడ్రూమ్లో చూపించినంత పెద్ద బెడ్షీట్ అయితే కాదు, దానికన్నా ఇంకొక ఫీట్ తక్కువగానే అనిపించింది నాకు. బట్ ఇప్పుడైతే పర్వాలా, 4-5 టైమ్స్ వాష్ తర్వాత మాత్రం ఖచ్చితంగా విడ్త్ మాత్రం తగ్గుతుంది అని అనిపించింది. ఎనీవే ఇది ఎటైనా వేసుకోవచ్చు కాబట్టి మనం రివర్స్ కూడా అంటే ఇటు ఇటు కూడా మార్చుకుని వేసుకోవచ్చు అనిపించింది. ఓవరాల్గా అయితే సింపుల్ లుక్, చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా ఉందో మాత్రం కూడా చెప్పండి నాకు తప్పకుండా.
మాకు పెద్ద కంఫర్ట్, మొన్న మీకు ఒక చిన్న చిన్న కంఫర్ట్స్ పిల్లలకి తీసుకున్నానని చెప్పని షేర్ చేశాను కదా, ఆ క్వాలిటీ నాకు బాగా నచ్చింది. అంటే ప్యూర్ కాటన్ కదా, ఒంటికి కూడా మనకు బాగుంటుంది, అంటే ఫ్రెష్గా అనిపిస్తుంది. అంటే సెన్సిటివ్గా ఉన్న స్కిన్ వాళ్ళకైతే కాటన్ బాగుంటుంది కదా అని చెప్పని మేము ఒక పెద్ద కంఫర్ట్ తీసుకున్నాం మా బెడ్కి. మళ్ళీ ఇది కూడా బ్లూయే తీసుకోవాలి కదా, ఇంకా ఆబ్వియస్లీ ఇంకో ఆప్షన్ లేదు మాకు. అందుకని ఇది 7.5 by 7.5 ఉన్నట్టు ఇంచుమించు, చాలా పెద్దది. ఒక్కటే కంఫర్ట్ ఉంది, అదే ఉతికినప్పుడు మళ్ళీ ఇంకోటి కప్పుకోవడం అంటే అవ్వట్లేదు. లేదులే ఇంకొకటి ఉండాలి, చెప్పానుగా కొన్ని అవసరం, ఒకదాన్నే లేకపోతే 2-3 మంత్స్ అవుతుంది వాష్ చేయడానికి. మళ్ళీ దానివల్ల ఏమైనా స్కిన్ అలర్జీస్ వస్తాయేమో, హెయిర్కి సంబంధించిన ఏమైనా ఎన్నాళ్ళు ఇప్పుడు కంఫర్ట్ అస్తమాట ఉతకలేం కదా మనం. అది ఏదైనా బయటికి ఇచ్చినప్పుడు వాష్కి, డ్రై వాష్కి ఏది ఇచ్చినప్పుడేమో టైం పడుతుంది, అప్పటిదాకా మళ్ళీ ఉండట్లేదు. లేదులే ఒకటి స్టాండ్ బైలో ఉండాలి, అప్పుడు ఎవ్రీ మంత్ అయినా మనం వాష్ చేసుకోవచ్చు అని చెప్పని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా బాగుంది, కంఫర్ట్ చాలా అంటే పైనంతా ఒక కలరు, అదేమో లోపల బయట ఒకటేను, ఇది లోపలేమో ఇంకొక మెత్త క్లాత్లా ఉంది, బయటికి మాత్రం ఇలా వచ్చింది, మొత్తం ఫ్లోరల్ ప్రింట్ కింద వచ్చింది. ఇది కూడా ఈ బెడ్షీట్తో నేను మొత్తం పెయిరప్ చేసి అంటే బెడ్ నీట్గా సర్ది అప్పుడు మీకు చూపిస్తాను, అప్పుడు ఎలా ఉందనేది చూద్దరు కానీ. సో
అంటే ఏంటో కంఫర్ట్ వేసేసరికి ఏదో హడావిడిగా అయిపోయినట్టుగాను, లుక్ ఏంటో క్లమ్జీగా ఉన్నట్టుగా అనిపించింది. మేబీ ఇలాంటి కంఫర్ట్ బాగోదేమో అనిపిస్తుంది, చూడాలి మరి ఎలా ఉందో అన్నది.
ఇవి నేను ఈ మధ్యకాలంలో చిన్న చిన్నగా చేసిన షాపింగ్. ఇంట్లోకి ఏదో అవసరం అని చెప్తూ ఉంటాను కదా, ఏదో ఒకటి అవసరం అవుతూ ఉంటుంది, దానికోసం మనం ఏదో తీసుకోవాల్సి వస్తుంది. అలా తీసుకున్న కొన్ని వస్తువులు ఇవి. ఎలా ఉన్నాయి ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీటి లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మీకేమైనా అవసరం అవుతాయని చెప్పని. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.